ఒక మనిషి మంచి పని చేసినప్పుడు మన అతన్ని కొనియాడుతూ ఉంటాం, మహాత్ముడు అని అంటాం. మంచి పని చేసినప్పుడు మనిషిని ఏమంటామండి? మహాత్ముడు అంటాం. అదే తప్పుడు పని చేసినప్పుడు అసలు నువ్వు మనిషివా పశువా అంటారు. అంటే మహాత్ముడు పశువు రెండు విషయాలు ఉన్నాయి ఇక్కడ. అంటే ఒక మనిషి పశువు స్థాయికి దిగజారితే ఏంటంటే వాల్యూస్ లేకపోవడం, వాల్యూస్ పెంచడం, మనిషి మహాత్ముడు అవటం. అంటే ఒక మనిషి మహాత్ముడా పశువా అనేది నిర్ణయించేది ఈ వాల్యూసే. కాబట్టి ఈ పరంగా అది ఇది కూడా చెప్పాల్సిన విషయమా, ఇది స్పృహ లేదా జనాల కంటే లేదండి. ఒక రకంగా చెప్పాలంటే ఆ వాళ్ళని తట్టి లేపితే కానీ నిద్ర లేచేటువంటి పరిస్థితి లేదు. ఏదో ఒక ట్రెండ్ దొరుకుతుంది వాళ్ళకి, ఫ్యామిలీ నుండో సొసైటీ నుండో ఒక ట్రెండ్ లైఫ్ సంబంధించి, అందులో ఆ ప్రవాహం కొట్టుకుపోతున్నారు పాపం వాళ్ళు. అందులో వాళ్ళు మంచి చెడు విచక్షణ లేకుండా జీవితం గడిపేస్తున్నారు. ఒక్కసారి నిలబెట్టి ఏంట్రా బాబు నీ పరిస్థితి, పశువులకి నీకు తేడా ఏంటో ఒకసారి ఆలోచించినప్పుడు అతడు ఒక షాక్ గురై నిజమే కదా, అవును కదా, నేను మనిషి కదా, నేను పశువులు కాదు కదా అని ఆలోచించి స్పృహలోకి వచ్చి మంచి పనులు చేసేటువంటి వాళ్ళు ఎంతో మంది మేము చూసామండి. ఏంటి ఈ మాత్రం విషయం కూడా తెలియదా అంటే తెలియదండి, తెలీదు, దాని చర్చ లేదు. గతంలో ఏంటంటే మనకు సంస్కారాలు ఉండేవి సమాజంలో, తాతలు అమ్మమ్మలు వీళ్ళందరూ కూడా ఏంటంటే చాలా వాళ్ళకి మోరల్స్ గురించి చెప్పేవారు. అది లేదు ఇప్పుడు. పుట్టిన దగ్గర నుంచి ఎల్కేజీ యూకేజీ ఆ ప్రీకేజీ ఇదిలో వేసేసి ఇంకా వాళ్ళు అలాగే ఒక డాక్టర్ అయిపోవాలి, యాక్టర్ అయిపోవాలి, ఇది కూడా తప్ప ఒక మనిషి అవ్వాలి అనేటువంటి సందేశం వాడికి లేదు. ఈ జన్మ పరమార్థం ఏంటని కూడా లేదు.